పసలపూడిలో కైలాసభూమి అభివృద్ధి ఎమ్మెల్యే వేగుళ్ల చేతుల మీదిగా ప్రారంభోత్సవం రాయవరం మండలం పసలపూడి గ్రామంలో ఉన్న కైలాసభూమిలో సుమారు ఇరవై ఆరు లక్షల రూపాయలుతో శివుని విగ్రహం ఏర్పాటు చేసి విశ్రాంతి భవనం వివిధ అభివృద్ధి పనులు చేపట్టారు అభివృద్ధి చేసిన కైలాసభూమిని శనివారం రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారు ప్రారంభించారు ఈ కార్యక్రమంలో రాయవరం మండల కూటమి నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

ಸರ್ ಅನ್ನ నెరవేరుతాయి అని ఆశిస్తున్నాను తప్పకుండా వారు చేస్తారు అలాగే పసులు గ్రామానికి అత్యంత ముఖ్యమైన దశాబ్దాల తరబడి వేధిస్తున్న డంపింగ్ యార్డు సమస్య అపరిష్కృతంగా ఉంది దయచేసి అంటే అనేక మార్గాలు అన్వేషించినా అవి కార్యరూపం దాల్చలేకపోయాయి ఇప్పుడు వచ్చే చెత్తని ఎక్కడ వేయాలో తెలియని పరిస్థితి ఉంది చుట్టుపక్కల నివాస ఉంటున్న వాళ్ళు కూడా చాలా దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు దయచేసి గౌరవ శాసనసభ్యుల్ని ఈ డంపింగ్ సమస్యకు పరిష్కారం అన్వేషణలో వారు కూడా వారి యొక్క సహాయ సహ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ గ్రామాభివృద్ధికి ఎల్లవేళ అందరూ కొందరు కట్టుబడి ఉంటారని ఉంటామని తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్ ヘルパーのほうに来てくれたら、食べるなら。<music>

నమస్కారం ఈ రోజున మన పసలపూడి గ్రామంలో కైలాస భూమి గ్రామ ప్రజలు అన్ని వంశాలు అన్ని కులాలు గ్రామ ప్రజలు అందరూ కలిసి मानूं प्रसन्न भाग्य से तुम भी एक और दो दिसंबर की चेष्टा करो अरे अरे एक नंबर है और एक नंबर का था वो क्या लेते हो वो केंडे हम वो जी अब सुना दे नहीं नहीं अब अब गौरव गौरव ये क्या रहा है मैं नहीं बता रहा हूं मैं नहीं बता पा रहा है ये असाइनमेंट है चलो ये से ثانيه से काम कर रहे हैं कादे कर रहे हैं नहीं लेटिंग है हो गया येला मुझे ना बहुत सर सादिस है

అలాగే రాయవరం మండల ఎంపీపీ రాముకి అగ్రరాము గారికి అలాగే యోగేశ్వరరావు గారికి అలాగే జడ్పీటీసీ గారికి ఎంపీ ఎంపీటీసీ గారికి అలాగే గ్రామ పెద్దలకు ఇప్పుడు ఇచ్చేసిన కార్యకర్తలకు అందరికీ కూడా నా రవి నమస్కారం జరుపుకుంటున్నా ఎందుకంటే పసలపూడిలోని మా మండలంలోనే దాదాపు ఎవరు ఉన్నారంటే పసరగూడ గ్రామంలోనే ఎక్కువగా ఉన్నారు అభివృద్ధి పదాలు నడిపించే కార్యక్రమాలు అందరూ ముందు పరిస్థితి ఇక్కడ కాబట్టి ఎలాంటిది కార్యక్రమం వచ్చినా కూడా ఇక్కడ అవ్వకపోవడం అనేది ఎవరికైనా సంస్కారం చూసుకోవడానికి వస్తే వచ్చిన వారికి చాలా ఇబ్బందిగా కూర్చోడానికైనా దేనికైనా కూడా చాలా ఇబ్బందిగా ఉండేది అటువంటి సంకల్పంతో ఇలాగ స్వశానవాటిగా అభివృద్ధి పరచాలి మన ఊళ్ళో చాలా బాగలేదు అసలు అని ఆయన ఒక సంకల్పం గట్టిగా నిర్ణయించుకుని దాతల్ని అలాగే మరి మన తెనాలి వాసులు మన బలమేశ్వర రెడ్డి గారు అరుడి గారికి ఫోన్ చేసి అంటే ఆయన పెద్ద అమౌంట్ ఆరు లక్షల రూపాయలతో ఆయన ఇచ్చేంటనే మన ఎక్కడిలో ధైర్యం వచ్చింది ఆ ధైర్యంతో ఆయన ముందుకెళ్ళి ఇంకా ఈ దాతలందరినీ కూడా అడిగి ఇంకా కొన్ని కొన్ని పవన్ ఉండిపోయినాయి ఇంకా ఎవరైనా దాదాపు ఉంటే ముందుకొచ్చి గనక ముందుకు వచ్చి సహాయం తోటి సహాయం తోటి ఇంకా అభివృద్ధి పరుస్తారని నేను అనుకుంటున్నాను మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా అభినందన తెలియజేసుకుంటూ ఆదిదేవుడైన శివుడి యొక్క నివాసము కైలాసము కుల మతాలు అతీతంగా అందరికీ సమాన స్థాయిలో చూసే భూమి ఈ కైలాస భూమి జాతస్య మరణం ధృవం అంటారు పుట్టిన ప్రతి మనిషి ఎక్కడికి రావడం తప్పదు అందువల్ల ఇటువంటి కైలాస భూమిని అభివృద్ధి పరిచినటువంటి ఎంకన్న బాబు గారు మనం నేను ఇక్కడ రావడం జరిగింది రాజగోపాల్ రెడ్డి గారు అనేక ఇబ్బందులు భౌగోళికంగా కూడా అనేక ఇబ్బందులు మీ మధ్యలో ఉంది ఈ మండపీట నియోజకవర్గాన్ని మళ్ళీ రాజమండ్రి మా తూర్పుగోదావరి జిల్లా కానీ కాకినాడ జిల్లా కానీ మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు తప్పకుండా మీ ప్రయత్నం విజయవంతం కావాలని కోరుకుంటూ మీ అందరి సార్ మీ ప్రయత్నానికి ధన్యవాదాలు సరే మొత్తం మండపే నియోజకవర్గాన్ని రాజమండ్రి కలపడం ప్రయత్నం చేస్తాము కానీ ఇక్కడ ఏమన్నా జనాభా ఏమైనా ఇబ్బంది వస్తే అంటే జిల్లాలో జనాభా కూడా నాకు రెండో ఆలోచన కూడా ఉంది రాయివరం అడడానికి ఎంత దూరం రాయి మీరు కూడా ఇబ్బంది లేదు అంటే తప్పకపోతే అంటే జనాభా ఇప్పైపోతున్నారు అంటే అంటే నేనైతే ఒక ప్రపంచ ఇచ్చామండి మిరదోలు పొగ్గురు ఆ పక్క కనిపేసుకునే అంటే అటు అని పొగ్గురు అది మిరదోలు గోపాలపురం గోపాలపురం చాలా ఇబ్బంది ఇప్పుడు మనకు ఎలాగైతే అన్నప్పుడు మనకి ఇబ్బంది అవుతుందో గోపాలపురం వాళ్ళకి చాలా ఇబ్బంది వాళ్ళ పక్కన ఏదో అయితే పక్కన చేయలేదు చాలా దగ్గర ఇప్పుడు మన ద్వారకా తిరుగులా రాజమండ్రి రావాలి పక్కన అయితే ఇరవై కిలోమీటర్లు కూడా ఉండదు సేమ్ ఇప్పుడు చేస్తాం ఒక కలర్స్ పదిహేను కిలోమీటర్లు ఇవన్నీ కూడా మనం చెప్పడం జరిగింది సీఎం గారికి ఇచ్చాం సీఎం గారు ఇద్దరు వచ్చింది అంటే రిపోర్ట్ పంపని కానీ ఇప్పుడు ఏం చేయరు ఎందుకు చేయరు ఇప్పుడు చేస్తే మొత్తం అంత అంతా కలసరైపోద్ది కాబట్టి నియోజకవర్గాల పునరుజన ఖచ్చితంగా మనం రెండు వేల ఇరవై ఆరులో మొదలు పెడతారు రేపు ఎలక్షన్ నాడికి మళ్ళీ నియోజకవర్గ పునరు చేసి తీరాలి కాబట్టి దాంట్లో చేస్తానని చెప్పి సీఎంఆర్ కూడా నాకు చెప్పడం జరిగింది అంటే ఇప్పుడు ఎక్కడ ఏది కదిలినా మొత్తం కందిక ఉంటా కదిలిపోతుంది కాబట్టి నియోజకవర్గ పెట్టుకుంటాం అని చెప్పి సార్ అన్నారు ఎక్కడ ఏదైనా ఎక్కడైనా ముందు ఎక్కడ జరిగితే మాత్రం మనం కూడా చేస్తాం మనం చేస్తానని చెప్పి ఆయన మీకు సార్ అంత ఎటువంటి ఇబ్బంది లేదు ఖచ్చితంగా చేయించే బాధ్యత మాత్రం హలో అమరావతికి వెళ్ళాలంటే నిజంగా నాకే గంట ఐదు నిమిషాలు పడుతున్నాయి మా డ్రైవర్ కూడా నూట ఐదు కిలోమీటర్స్ ఇక్కడ నుంచి మా అమరావతికి వెళ్ళాలంటే మా డ్రైవర్ మా డ్రైవర్ డ్రైవింగ్తో రెండు గంటలు డెబ్బై ఐదు నిమిషాలు పోతున్నాను రెండు గంటల నలభై నిమిషాలు రెండు గంటల ముప్పో అమలాపురాలు గంట ఐదు నిమిషాలు పడుతుంది ఎక్కడ ఆకుండా స్పీడ్గా వెళ్ళిపోతుంది ఇప్పుడు మామూలుగా అయితే రావులకాలం బస్ట్ మారాలి ఇక్కడ నుంచి మండపేళ్ళ రావాలి మండపేళ్ళ నుంచి రావులకాలం మారాలి రావులకాలం నుంచి అమలాపురం మారే ఒక మూడు గంటలు ఉంటాయి అని తర్వాత వాళ్ళు వెళ్ళాలనే అంటే పని కోసం ఇంకా తిట్టుకుంటే వెళ్తాడు తప్ప ఆనందంగా ఇంకొక విషయం ఇంతకుముందు రెండు వేల తొమ్మిదిలో కానీ పద్నాలుగులో కానీ ఆఫీసుల్లో పరిగెత్తు వచ్చి ఎదురు పని తి ఇవాళ ఆఫీసుల్లో కూడా అంటే మనకి మనం ఏర్కోవట్లేదు వాళ్ళు ఎదుర్కొంటున్నారు మనల్ని ఇక మనం ఎవరు లేకపోతే రాబోమంటున్నాం అంటే ఆఫీసుల్లో కూడా మనం లోబోల్సిన కూడా మనం రావట్లేదు మనం పనిచేసి కూడా రావట్లేదు వచ్చి వచ్చి కూడా మనం ఊహరా వస్తుందండి అంటే మనం ఆ రంగం మనం అన్ని రకంగా ఇబ్బంది పడుతున్నాం మనకి అన్ని రకాలుగా కూడా రాయి చాలా సుఖం ఎప్పుడు నుంచి అలవాటు అయితే ఉన్నా కూడా అలవాటు అలవాటు పడిపోయాం మేమైతే మండపేటలో ఉన్నాం ఎంత మండపేట కానీ మండపేట మనం కానీ పొద్దు లేకపోతే అందరూ లైవీలో ఉంటారు షాపింగ్ అవ్వచ్చు హాస్పిటల్ అవ్వచ్చు ఏ పనైనా సరే ఇంట్లో ఏ చిన్న కార్యక్రమం ఉన్నా అసో కార్యక్రమం ఉన్నా సుఖారి అందరూ రాయారు తప్పకుండా చేసుకున్నాం